అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. ముఖ్యంగా మనిషికి తను నిత్యం ఉన్న వ్యక్తిగత అలవాట్ల వలన అనేక రకాలైన జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి కిడ్నీలు పాడవడానికి గల 10 కారణాలు మీకు తెలియపరుస్తున్నాను. తక్కువగా నీరు తాగటం అంటే కొంతమంది నీరు చాలా తక్కువ తాగుతారు. కానీ మనిషి ప్రతిరోజు నిత్యం 2 నుంచి 4 లీటర్ల వరకు నీరు తాగటం వలన చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువగా మందులు వాడటం వలన కూడా కిడ్నీలు దెబ్బతినే అవకాశం ఉంది. అంతేకాకుండా ఎక్కువగా ఉప్పు కూడా తినడం వలన కిడ్నీలకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువసేపు మూత్ర విసర్జనకు వెళ్లకుండా ఆపుకోవడం కూడా ఇది మంచి పద్ధతి కాదు. అంతేకాకుండా సిగరెట్లు తాగడం, మాంసాన్ని విపరీతంగా తినడం, సరైన నిద్ర లేకపోవడం వలన, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగడం వలన కూడా కిడ్నీల మీద ఎఫెక్ట్ ఉంటుందని తెలియపరుస్తూ ఉన్నారు వైద్యులు. అతిగా ఆహారం తినడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. కిడ్నీలు పాడవడానికి ఇది కూడా ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. ఇన్ఫెక్షన్ అంటే శరీరంలో కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అది ఉదాహరణకి దోమల వల్ల కానీ, లేకపోతే క్లీన్గా ఉండకపోవడం వల్ల కానీ అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా కిడ్నీల మీద అది ప్రభావం చూపిస్తుంది అనేది తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా V25 news channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ చేయండి.